కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ జన్మదినం సందర్భంగా గురువారం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో బీజేపీ శ్రేణులు కోడెను కట్టి బండి సంజయ్ పేరును అర్చన చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ అగ్రనాయకత్వం బండి సంజయ్ జాతీయ రాజకీయాల్లో వారి ప్రతిభకు పనితీరును గుర్తించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బాధ్యతలివ్వడం కరీంనగర్ పార్లమెంటుకు దక్కిన గౌరవమన్నారు. వారు మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షులు సంటి మహేష్, గోపు బాలరాజు, రేగుల రాజ్ కుమార్, నామాల శేఖర్, జవాజీ రాజశేఖర్, సగ్గు రాహుల్, అన్నం నర్సయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న ఒక్క నిమిషం. అన్న ఇటు.
కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రజల ఇలవేలుపు రాజరాజేశ్వర స్వామికి వారి తరఫున మా తరఫున వారు నిండు ఆరోగ్యాలతో ఉండాలని కూడముక్కును సమర్పించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, ఇది మన కరీంనగర్ పార్లమెంటు ప్రజలకు ఇచ్చిన గౌరవం. రెండవ స్థానం ముఖ్యమంత్రి తర్వాత రెండవ స్థానం కేంద్ర హోంశాఖ. మన హోంశాఖ సహాయ మంత్రికి ఇవ్వడం ఏదైతున్నదో కరీంనగర్ పార్లమెంటు ప్రజలు మన అందరికీ ఇచ్చిన గౌరవంగా మనం భావిస్తూ ఉన్నాం. మరి వారు రాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో నిండు నూరేళ్ళు బాగుండాలి, భరతమాతకు సేవ చేయాలి, ఈ హిందూ ధర్మాన్ని రక్షించే దిశగా వారి మరి ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుతూ మనందరం కూడా ఈ ధర్మరక్షణ కోసం, ఈ దేశ రక్షణ కోసం పాటుపడాలని కోరుతా ఉన్నాం.